25/8/2022 నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలో చవటపాలెం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో మేదరమెట్ల గోపాలకృష్ణ గారు ప్రత్యేక పూజలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మేదరమెట్ల కొండయ్య, వల్లూరు రామయ్య నాయుడు, మాధవమ్మ దంపతులు, భాస్కర్ నాయుడు, శైలజ దంపతులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో వాహన భవన నిర్మాణం కొరకు శ్రీ మేదరమెట్ల గోపాలకృష్ణ గారు 5 లక్షల రూపాయల్ని విరాళంగా సమర్పించారు.
శ్రీ కోదండరామస్వామి చరణారవిందయోః సుప్రీతా సుప్రసన్నవరదో సమస్తమంగళాని భవంతు. నాయన ఒక్కరొక్కరు తీసుకోండి. ఉత్సాహపడండి. త్వమేవ శరణం తస్మాత్ కారుణ్య భాగేన రక్ష రక్షో జనార్దన. జై శ్రీరామ్. వస్తా వస్తాను. అదృష్ట పరార్థ ఆయుధ సకలాభిష్ట పరిసిద్ధి శ్రీ కోదండరామస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వేసుకో, ముందు వేసుకో, వేసుకో, మెల్ల వేసేసి. ఆయుధ ఆదిత్య తేజో భవ. కట్టే ముందు వేసి దాని విషయం
పర్లేదు.
ఆయుష్ అందరూ అప్పటికి రండి. తులామూలావతీర్ణాయ జ్యోత్స్నాసురసురే పరందామా ఫ్యాన్ లోపలి నుంచి సౌమిజామాస్మయే శేషాం విద్యాయాశ్రమం. దయచేసి దగ్గరికి రండి, ఏమనుకోవద్దు. పైకి జరగక, పైకి జరగండి. ఫ్యాన్ గాలిగా ఉంది. మెల్లగా మెల్లగా అంత ముందుకు రండి, మెల్లగా అంత ముందుకు రండి, దయచేసి ముందుకు రండి. దా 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 దగ్గరికి రా. ఫ్యాన్ ఆపండి రా. గమనించుకుంటే కదా నాన్న.